Hello everyone, నేను మీ Tejaswini. Welcome to mantejofficial. ఈరోజు హబ్బీ హెల్దీ బ్రేక్ఫాస్ట్ సిరీస్ నుంచి మరొక వీడియోతో వచ్చేసానండి. అదే అవకాడో ఆమ్లెట్ తయారీ విధానం. సో సింపుల్గా quick and healthy 5 minutes breakfast recipe కోసం వీడియో చివరిదాకా చూసేయండి. అలానే ఒక మంచి టిప్ కూడా చెప్పానండి. సో వీడియో చివరిదాకా చూస్తే మీకే తెలుస్తుంది ఆ టిప్ ఏంటో. సో ఇక్కడ అవకాడో అయితే మనం కట్ చేసుకుంటున్నాము. ఇలా నైఫ్తో చూపించినట్టు కట్ చేసి ఇలా ట్విస్ట్ చేసి ఓపెన్ చేసామంటే చాలా సింపుల్గా ఓపెన్ అవుతుందండి. జస్ట్ 2-3 సెకండ్స్లో ఓపెన్ అయిపోతుంది. అవకాడో కటింగ్ అంత ఈజీ. సో లోపల ఉన్న సీడ్ అయితే మనం తీసేస్తున్నాము. అండ్ అవకాడో లోపల ఉన్న పల్ప్ మనం నైఫ్తో కన్నా ఇలా షార్ప్ ఎడ్జ్ ఉన్న స్పూన్తో తీయటం వల్ల చాలా ఈజీగా వస్తుంది. సో ఇక్కడ అవకాడోలో ఉన్న పల్ప్ అంతా మనం ఒక బౌల్లో అయితే వేసేసుకున్నాము. సో అవకాడో బేసికల్గా చాలా సప్పగా ఉంటుంది, మనం తినలేం కాబట్టి కొంచెం టేస్ట్ ఎన్హాన్సర్స్ లాగా ఇక్కడ అయితే ఆరిగానో ఫ్లేక్స్, కొంచెం chilli powder and salt very లైట్గా అయితే మేము యాడ్ చేసుకుంటున్నాము. కొంతమంది అయితే ఇందులో ఆనియన్స్ కానీ లేకపోతే టొమాటోస్ కానీ ఇంకా ఎక్సెట్రా ఎక్సెట్రా కూడా యాడ్ చేసుకొని తింటారు. బ్రోకోలీ కానీ ఇలా రకరకాల వెజిటబుల్స్ కూడా యాడ్ చేసుకొని తింటారు. ఈ యాడ్ ఆన్స్ అనేవన్నీ మీ ఇష్టం అండి. ఇక్కడ అయితే without any cutting, chopping, marination etcetera మనం ఇవి హబ్బీ హెల్దీ బ్రేక్ఫాస్ట్ సిరీస్లో క్విక్ అండ్ ఈజీగా అయిపోయే రెసిపీస్ చూపిస్తాం కాబట్టి ఇలా కూడా చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఎక్కువ టైం అసలు పట్టకుండా చాలా ఈజీగా అండ్ టేస్ట్ అద్భుతంగా ఉంటుందని చూపించడానికే ఈ వీడియో. సో ఇక్కడైతే అవకాడోని కూడా నీట్గా స్మాష్ చేసేసుకుంటున్నాము. నెక్స్ట్ అయితే మనం ఆమ్లెట్ వేసేసుకుందాము. ఇట్లా ఆమ్లెట్ వేసుకున్న ప్యాన్ తీసుకొని లైట్గా ఆయిల్ రాసుకొని, ఇదేంటంటే ఎగ్ కట్టర్ అండి. సో మనం బేసిక్గా ఎగ్ మనం బీట్ చేసేటప్పుడు ఎక్కడ స్పిల్ అవ్వకుండా లేకపోతే హ్యాండ్స్కి ఏం అంటకుండా అలాంటి దానికోసం ఈ egg cutter. So egg cutter link కావాలంటే కామెంట్ బాక్స్లో లింక్ అని కామెంట్ చేయండి, నేను మీకు లింక్ షేర్ చేస్తాను. సో ఇక్కడైతే ఆమ్లెట్ వేసేసుకుంటున్నాము. ఇందులో మీకు తగినంత ఉప్పు కారం యాడ్ చేసుకోండి, అది కూడా లైట్గా యాడ్ చేసేసుకుంటే మరీ మంచిది. సో ఆమ్లెట్ కూడా రెడీ. సో మన దగ్గర అవకాడో స్మాష్ చేసి పెట్టుకున్నది ఉంది అండ్ ఆమ్లెట్ కూడా రెడీ అయిపోయింది. సో హెల్దీ బ్రేక్ఫాస్ట్ మీరు నమ్మరు, 5 మినిట్స్ కంటే తక్కువ టైంలో కూడా ఈ హెల్దీ బ్రేక్ఫాస్ట్ అనేది చేసేసుకోవచ్చు. సో ఎవరైతే అవకాడో తినటానికి ఇష్టపడని వాళ్ళు కూడా ఇలా చేస్తే చాలా ఇష్టపడుతూ తింటారు. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ నేనే. సో ఇక్కడ టిప్ వచ్చేసి అవకాడో సెలెక్ట్ చేసుకునేటప్పుడు మనం ఎలాంటిది సెలెక్ట్ చేసుకోవాలన్న దాని గురించి అయితే ఈ టిప్ అండి. సో ఇక్కడ పైన నాబ్ ఉంటుంది కదా, సో ఆ నాబ్ కనుక మనం ప్రెస్ చేస్తే ఆ నాబ్ లోపలికి వెళ్తే అవకాడో అనేది పండింది, so it's ready for use అని. లేదు ఆ నాబ్ అనేది చాలా గట్టిగా ఉంది లోపలికి వెళ్ళట్లేదు అంటే it's not ready for use, అది ఇంకా పండాలి అని అర్థం. So thank you for watching the video.